హాయ్ అండి అందరూ. ఇంకా మా వదినలు అయితే వస్తున్నారంటండి. ఇంకా గుంటపాలెంలో అయితే ఉన్నారంట. ఇంకా వచ్చేస్తున్నా అని చెప్పేసి అయితే ఇంకా మాయలు అయితే ఇంకా పని దిగలేదండి. ఇంకా సాయంత్రం అయితే మా వదినలు వచ్చిన తర్వాత ఇంకా వీడియో అయితే తీస్తాను, ఇంకేమేం చేసామా అని చెప్పేసి అయితే మాత్రం మేమైతే మాత్రం ఇంకా బావ అయితే నన్ను పులిహోర చేయమన్నాడండి. ఇంకా మైసూర్ స్టైల్ అత్తమ్మ చేత అయితే పులిహోర అయితే చేయించాలా. ఇంకా వదిన వచ్చినప్పుడల్లా అయితే ఇంకా మాయ అయితే మాత్రం చికెన్ అయితే తీసుకొస్తూ ఉంటాడండి. ఇంకా చికెన్ కర్రీ కూడా చేస్తారు. ఇంకా రెండింటి కాంబినేషన్ అయితే చాలా బాగుండిద్ది. ఇంకా ఏ విధంగా ఉండిద్ది అనేది అయితే మీకు అయితే ఫుల్ వీడియో అయితే చూపిస్తాను. ఇంకా పులిహోర ఎలా చేసిద్ది అనేది అయితే చూడండి. మా వదిన వాళ్ళు వచ్చారని చెప్పేసి అయితే చికెన్ తెస్తున్నానని చెప్పాను కదండి. నేనైతే పులిహోర అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా మామూలుగా నేనైతే ఇంకా చిక్కుడుకాయ ఫ్రై అలానే ఇంకా పులిహోర అయితే చేద్దాం అనుకున్నాను. ఇంకా ఏ విధంగా ఉండిద్దో చూడాలా. ఇంకా ప్రస్తుతానికైతే అత్తమ్మ అయితే మైసూర్ స్టైల్లో పులిహోర అయితే చేస్తూ ఉందండి. కొంచెం పులుపు ఎక్కువ పడింది ఏమనుకోవద్దు. ఇంకా టమాటా, పచ్చిమిర్చి, టమాటా వస్తుంది, ఆనియన్ అలానే పచ్చిమిరపకాయ వేసుకొని పసుపు అవన్నీ వేసుకొని కలబెట్టేసుకోవాలి. చూసారు కదా ఆ విధంగా అయితే. ఇంకా మనం ముందుగానే రైస్ ఉంది కదండి, ఆ రైస్లో మాత్రం నిమ్మకాయ సాల్ట్ అయితే పైన వేసేసుకోవాలి. ఇంకా గ్యాస్ ఆఫ్ చేసే ముందుగా అయితే మాత్రం కొత్తిమీర కరివేపాకు దాంట్లో వేసుకొని అలా మొత్తం ఒక 2 నిమిషాలు తిప్పేసేసుకోవాలన్నమాట మొత్తం అయితే. చూసారు కదండి, ఇంకా అంతా క్రంచీ క్రంచీగా అయితే సరిపోద్ది అనమాట. మరీ అంత వేయకూడదండి. ఇలా అయితే పులిహోర అయితే చాలా బాగుంటుంది. నేను గ్యాస్ కూడా అయితే ఆపేసాను. ఇంకా మనం వండుకున్న రైస్లో అయితే మొత్తం వేసుకోవాలి. నేనైతే మొత్తం అయితే ముందుగానే రైస్లో ఇంకా అన్నం అలానే నిమ్మకాయ అయితే పిండేసింది అనమాట. ఇంకా కాలుతా ఉందండి అన్నం కూడా వేడివేడిగా ఉంది, అందుకని చెప్పేసి అయితే దాంట్లో వేస్తూ ఉంది. మా బుడ్డిగాడేమో చూడండి ఎలా చూస్తుందో, నాయనమ్మ నాకు కొంచెం పులిహోర అన్నట్టుగా చూస్తుందండి. ఇంకా అత్తమ్మ అయితే మైసూర్ స్టైల్లో పులిహోర అయితే చాలా బాగా చేసిద్దండి. టేస్ట్ కూడా చాలా బాగుండిద్ది. ఇంక ఈ విధంగా అయితే చేసేసుకోవాలా పులిహోర అయితే మాత్రం. చూసారు కదా. ఇంకా మా వదినలు వచ్చేసి ఇంకా వాళ్ళ ఊర్లో పనులు ఏం లేవండి, ఇంక ఇంటికాడే ఉంటున్నామని చెప్పేసి ఇంకెందుకు ఇక్కడ ఉన్న పనికి వెళ్ళొచ్చు అని చెప్పేసి వచ్చారు. మా వదినలకు 10వ తారీఖు నుంచి పనులు కానీ స్టార్ట్ అయినాయి అంటే పాపం అసలు ఇంక ఏడ ఉండరండి, ఇంక ఇప్పుడల్లా రారు. ఏదో ఈ మధ్య పొలాలన్నీ అయిపోయి ఇంకా పనులు లేవని చెప్పి తప్ప వచ్చింది, లేకపోతే పాపం అసలు వచ్చేవాళ్ళే కాదు మా వదినోళ్ళు అయితే. చూసారు కదండి, ఇంకా మాటలోనే పులిహోర కలపడం కూడా అయిపోయింది. ఎంత కలిపితే ఇంకా అంత రుచి అనమాట, చాలా బాగుండిద్ది. ఇంకా మా అమ్మాయి వచ్చేసి అయితే మాత్రం ఇంకంతే చూస్తూ ఉందండి బోర్ల బడి పులిహోరకి వెళ్ళి అయితే అత్తమ్మ పులిహోర కలుపుతూ ఉంటే. ఇంక మామూలుగా మనం కలిపే దాన్ని బట్టి ఉంటుంది పులిహోర అనమాట. టేస్ట్ అయినా కానీ ఏదైనా కానీ. కాలేదైతే చేత్తో కలిపే అవసరం లేదండి, కాలకుండా చల్లారింది ఉంటే మాత్రం చేత్తో కలుపుకోవచ్చు. ఇంకా ఈ విధంగా అయితే మాత్రం పులిహోర అయితే చేసేసుకున్నాం కదా. ఇంకా మా అమ్మాయి ఏమో ఆడుతూ ఉంది. ఇంకా టేస్ట్ ఎలా ఉందనేది అయితే ఇంకా బావ చేత అయితే చెప్పిస్తాను, ఇంకా చూడండి.
అత్తమ్మ అయితే ఇంకా మైసూర్ స్టైల్లో పులిహోర అయితే చేసింది అనమాట. అలానే వేయాలి కదండి, ఇంక వదినోళ్ళు అయితే వచ్చినాయి. ఇంక అందుకని చెప్పేసి అయితే చికెన్ అయితే తీసుకొచ్చాడు మాయ అయితే మాత్రం. ఇంకా కర్రీ అయితే చాలా బాగా చేసింది. బాగా ఎట్టుంది బా పులిహోర?
సూపర్ ఉంది. అత్తమ్మ చేత చేయించానండి, బాగా చేసింది. వారం వారం చేసేది అప్పుడు అత్త. పులిహోర చేసింది అత్తమ్మ, చికెన్ కర్రీ చేసింది అత్తమ్మే, నువ్వు కోసిచ్చే అత్త చేసింది. అదిగోండి, ఇంకా చాలా బాగుందన్నమాట. బాగా తింటా ఉన్నాడు. ఎన్నిసార్లు చేసింది అత్త అప్పుడు? అంత కమ్మగా ఉండిద్దా? మా ఆశ్రిత కూడా వచ్చేసిందండి. ఆశ్రి హాయ్ హాయ్.
ఏ పక్కన ఎట్రా ఎట్రా లే లే లే.
నా కూర అంతా చేసుకొని రెండు బాగా.
కూర చాలా మంటగా ఉందండి, ముక్కులో దారి కూడా పడుతుంది.
ఇంక మా ఆస్త కూడా తినేసింది. ఆశ్రిత హాయ్ బోలో. చికెన్ కర్రీ ఎలా ఉంది? సూపర్గా ఉందా? అబ్బో. అదేవిధంగా మా చిక్కన కొడుకు ఆదర్శ కొడుకు అక్షయ్, అబ్బో సూపర్గా ఉందా? అక్క కంటే పెట్టయ్యో. అబ్బా ఎంత ప్రేమగా పెడతాడో చూడండి ఇప్పుడు వాళ్ళ అక్కయ్యకి. అది అంటే ప్రేమ అంటే అక్క తమ్ముళ్ళ ప్రేమ. అబ్బా ముద్దు పెట్టినందుకు ముద్దు. ఇంకా అదేవిధంగా మా యేసు బాబు వచ్చేసి ఎప్పుడే తాతకాడ ఉంటాడు. అరే అయ్యేది మా నాన్నల కాడ ఉండా రే తిక్కునా మాడా. కూర ఎట్టుంది యేసు బాబు? యేసు బాబు అరే నువ్వు చెయ్యది అంటుంది, నేను వండిందేరా. చెప్పవా ఎట్టుందా? నాకు పెట్టు. పెడతావా పెట్టవా? పెడతావా? ఓకే అండి, మా అల్లుడు వచ్చేసి నాకు పెడతారంట, చూద్దాం. ఛీ, నీ నోట్లో దొడగా, నీ నోట్లో దొడగా లోన్ ముక్కు పెట్టు. Thank you. ముద్దు పెట్టు మరి, అది ముద్దు పెట్టు. ముద్దు పెట్టు. ఏరా మంట పడుతుంది బాబు కూర బాగా మంట పడుతుంది. మా పిల్లలు ఏడుస్తున్నారా.
వీడియో వచ్చేసి ఇంకింతేనండి. ఇంక ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సరేనా? మంచి వీడియోతో కలుసుకుందాం. బాయ్.